అమర్ అయితే రాథోడ్ తెచ్చిన సెక్యూరిటీని అయితే వెనక్కి పంపించేస్తాడనమాట. ఏంటండి ఇది, సెక్యూరిటీ ఉంటే అట్లీస్ట్ పిల్లలైతే సేఫ్గా ఇంట్లో ఉంటారు కదండి అనేసి బాగి అంటదనమాట. అయినా కానీ బాగి అసలైతే సెక్యూరిటీని చూస్తే పిల్లలు భయపడే ఛాన్స్ ఉంది. అయినా కానీ మనోహరి ఉంది కదా పిల్లల్ని చూసుకోవడానికి. ఏం మనోహరి, మేము వచ్చేదాకా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటావు కదా అనేసి అమర్ అంటాడనమాట. చూసుకుంటాను అమర్ అనేసి ఇంకా మనోహరి అయితే ఉలిక్కి పడతా చెప్పిద్దనమాట. ఇంకా పిల్లలైతే అక్కడికి వస్తారనమాట. ఇదిగో మనోహరి, పిల్లల్ని బాగా చూసుకో, ముఖ్యంగా అంజుని చాలా జాగ్రత్తగా చూసుకో, ఇదిగో అంజు బాధ్యత నీదే అనేసి అంజు చైన్ అయితే మనోహరి చేతిలో పెడతాడనమాట అమర్ అయితే. ఇంకా సరే బాగి, కాంపిటీషన్కి టైం అవుతుంది వెళ్దాం పదా అనేసి అమర్ చెప్పగానే ఇంకా అమర్, బాగి, వినోద్, చిత్ర అందరైతే కాంపిటీషన్కి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతారనమాట. సూపర్ గుప్తా గారు, మా ఆయన మనోహరికి దిమ్మ తిరిగి ట్విస్ట్ ఇచ్చాడు. ఇప్పుడు చూడు మనోహరి అయితే పిల్లల్ని చచ్చినట్టు కాపాడాల్సిందే. ఇంకా మనోహరి ఇప్పుడు వెంటనే రణ్వీర్కి అయితే ఫోన్ చేసేస్తుంది చూడండి అనేసి ఇంకా ఆరు చెప్తూ ఉంటుందన్నమాట. అయినా కానీ మీ పతిదేవుడి గురించి ఏమీ అర్థం కావట్లేదు, అతనికి నిజం తెలిసిందో తెలియలేదో అనేసి గుప్తా గారు అంటారనమాట. అయినా కానీ అమర్ సార్ ఏంటి అసలు దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు ఇంకా పిల్లల బాధ్యత మనోహరికి అప్పగిచ్చారేంటి, పిల్లల్ని ఎవరు కాపాడేది అనేసి సరస్వతి వార్డెన్ మేడం అయితే ఇంటి దగ్గర గేట్ దగ్గర నిలబడి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా వెంటనే మనోహరి అయితే రణ్వీర్కి ఫోన్ చేస్తనమాట. రణ్వీర్, ఇప్పుడు నువ్వు అంజలిని కిడ్నాప్ చేయొద్దు, ఎందుకంటే ఇప్పుడు పిల్లల బాధ్యత అంజలి బాధ్యత అమర్ అయితే నాకు అప్పగిచ్చాడు, పిల్లల్ని నేను జాగ్రత్తగా కాపాడాల్సిందే, నీకు మళ్ళీ ఇంకోసారి ప్లాన్ చెప్తానులే, ప్లాన్ చేస్తానులే అనేసి మనోహరి అంటదనమాట. ఇంకా మనోహరి ఇప్పుడు నేను ఖచ్చితంగా వచ్చి తీరుతాను, అంజలిని అయితే కిడ్నాప్ చేసి తీసుకెళ్తాను అనేసి చెప్పేసి రణ్వీర్ అయితే ఫోన్ పెట్టేస్తాడనమాట. ఇంకా మనోహరి కంగారు పడుతూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అయితే ఇంకా అమర్, బాగి, చిత్ర, వినోద్ కాంపిటీషన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా అందరు కారు దిగేస్తారనమాట. చిత్ర నువ్వు అస్సలు టెన్షన్ పడద్దు, లోపల చిన్న చిన్న గేమ్సే ఉంటాయిలే, పెద్ద గేమ్స్ ఏమి ఉండవులే ఇంకనేసి బాగి అయితే అంటూ ఉంటుందన్నమాట. అయినా బాగి నేనేం టెన్షన్ పడట్లేదు, నువ్వే టెన్షన్ పడుతున్నావు, కాంపిటీషన్ అంటే గేమ్స్ ఉంటాయి అదంతా కామనే అనేసి ఇంకా చెప్పేసి చిత్ర అయితే వినోదం తీసుకొని లోపలికైతే వెళ్తుందనమాట. అయినా కానీ ఏమంటే నేను టెన్షన్ పడుతున్నానా అండి అనేసి బాగి అయితే తన చెయ్యిని అమర్ భుజం మీద వేసి అంటదనమాట. అవును బాగి నువ్వే టెన్షన్ పడుతున్నావు అనేసి ఇంకా అమర్ అయితే ఇంకా బాగి చేపట్టుకుని ధైర్యం చెప్తాడనమాట. అయినా కానీ అండి మనమైతే ఆ కాంపిటీషన్లో విన్ అవ్వాలండి, అసలు మనం విన్ అవుతామో లేదో అనేసి ఇంకా టెన్షన్గా ఉందండి అనేసి బాగి అంటదనమాట. బాగి మనం విన్ అవుతాము, ఆ మనీని అనాథాశ్రమంకి డొనేట్ చేస్తాము, అయినా కానీ నీ మీద నీకు కాన్ఫిడెన్స్ లేకపోతే ఎలా చెప్పు అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటే, నా మీద నాకు కాన్ఫిడెన్స్ ఉందండి, మీ మీదే నాకైతే ఆ కాన్ఫిడెన్స్ లేదు, మీరెప్పుడు కోపంగా ఉమ్మని పెట్టుకొని ఉంటారు కదా అనేసి బాగి అంటూ ఉంటదనమాట. ఏంటి నేను కోపంగా ఉంటానా అనేసి అమర్ అయితే ఇంకా కోపంగా చూస్తూ ఉంటాడు బాగీని. అయ్యయ్యో లేదండి, మీరు కోపంగా ఉంటారని చెప్పింది ఎవరండి ఇంకా, అసలు అయినా కానీ మీరు ఎంత క్యూట్గా ఉంటారండి అనేసి బాగి అయితే అమర్ బుగ్గలు పట్టుకొని లాగేస్తూ ఉంటదనమాట. మీరు సో క్యూట్ కదండి అనేసి ఇంకా చెప్పగానే కొద్దిగా అమర్ కూల్ అవుతాడనమాట. ఇంకా అమర్ బాగి ఇద్దరు అలాగా ఇంకా కాంపిటీషన్ లోపలికైతే వెళ్ళిపోతారనమాట.
ఇంకా వినోద్ నేనైతే మనోహర్తో మాట్లాడొస్తాను, నువ్వు లోపలికి వెళ్ళనేసి చిత్ర చెప్తుందనమాట. వినోద్ లోపలికి వెళ్తాడనమాట. చిత్ర అయితే మనోహరికి ఫోన్ చేస్తుంది. మను నాకు ఇక్కడ ఎవరో హెల్ప్ చేస్తారన్నారు కదా, ఎవరది అనేసి చిత్ర అంటూ ఉంటే సంతోష్ అనే వ్యక్తి నీ దగ్గరకు వస్తాడు, అతనే నీకు హెల్ప్ చేస్తాడు అని చెప్పేసి మనోహరి ఫోన్ పెట్టేస్తానమాట. నేనే సంతోష్ని, మీరైతే వెనక్కి తిరగద్దు, ఈ కాంపిటీషన్లో 3 రౌండ్స్ ఉంటాయి, అందులో ఏం క్వశ్చన్లు అడుగుతారో నాకు కూడా తెలియదు, నాకు తెలియగానే మీకు చెప్తాను, మనిద్దరమైతే నువ్వెవరో నేనెవరో తెలియనట్టు ఉండాలి అని చెప్పేసి ఆ సంతోష్ అక్కడి నుంచి వెళ్తారనమాట. అనేసి చిత్ర అంటదనమాట. ఇదంతా వినోద్ వినేస్తాడనమాట. ఏంటి చిత్ర ఇదంతా మోసం కదా అనేసి వినోద్ అంటూ ఉంటే, ప్లీజ్ వినోద్, ఆ బాగీకి తెలివి ఉంది, మీ అన్నయ్యకైతే కండబలం ఉంది, బుద్ధి బలం ఉంది, మన ఇద్దరికీ అది లేదు, మనం ఇలా చీటింగ్ చేస్తేనే గెలవగలం, 50 లక్షల కోసం ఆ మాత్రం చెయ్యాలా, ఇంక మనం గెలిస్తే నీకెంత గర్వంగా ఉంటుంది చెప్పు, అందుకే నీకోసమే ఇదంతా చేస్తున్నాను, ప్లీజ్ వినోద్ అనేసి చిత్ర అనగానే వినోద్ సైలెంట్ అయిపోతాడనమాట. ఇంకా బాగీ అయితే లోపలైతే కూర్చొనేసి, ఏమండి ఎగ్జిట్ డోర్ ఎక్కడుందా అని చూస్తున్నారా అనేసి ఇంకా బాగీ అంటూ ఉంటే, అయినా కానీ నేను ఒక్కసారి ఏదన్నా పట్టుకున్నానంటే దాన్ని మధ్యలో అస్సలు వదలను, దాన్నైతే అస్సలు వదలను, ఆ టాస్క్ నేను కంప్లీట్ చేసి తీరుతాను బాగి అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. అమ్మయ్య నాకు ఇప్పుడు ధైర్యం వచ్చిందండి, ఇంకా మీరు ఎక్కడ నా చేయి వదిలేస్తారో అని నాకు టెన్షన్గా ఉందండి, ఇప్పుడు కొద్దిగా ధైర్యం వచ్చింది, మీరు నా చేయి పట్టుకొనే ఉంటారని చెప్పారు కదా, చాలండి నాకు అనేసి బాగి అంటదనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.